అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యేసయ్య వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ టైంలో యేసయ్య మా డాడీలో నుంచి మాట్లాడతారు, బాగా వినండి. యేసయ్యను ఘనపరచండి. యేసయ్య దీవెనలో పొందండి. Bye bye.
అన్నావు కదా, ఇదిగో లోకములో ఉన్నవాడి కంటే నీలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు. చెప్పండి గట్టిగా స్తోత్రం. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆ దేవుడు ఈ లోకములో ఇదిగో నీ మదిలో, నీ హృదయములో, నీ ఇంట్లో ఉండగా ఈ లోకములో ఏది నేనేమి చేయజాలదు. ఆ ప్రభు అయిన తండ్రి చెప్తున్నాడు, నువ్వు బలవంతుడువు, నువ్వు బలవంతురాలువు, ఏ విషయంలో కూడా నువ్వు కృంగిపోనవసరం లేదు. ఏ విషయంలో నువ్వు నిరుత్సాహపడనవసరం లేదు. డబ్బు లేదనుకోకు, ఇల్లు లేదనుకోకు, నేనేమి చేయలేకపోతున్నాను అనుకోకు, నాకేమి రావట్లేదు అనుకోకు, నా వల్ల ఏమి కావట్లేదు అనుకోకు, నేనేమి సాధించలేకపోతున్నాను అనుకోకు. నా దేవుడు నీలో ఉన్నాడనే విశ్వాసముతో అడుగులు ముందుకేయగలిగితే ఆ బలవంతుడైన దేవుని యొక్క బలం ఏంటో నీ ద్వారా లోకము చూడబోతుంది. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మనము చాలామంది వారి జీవితాల్లో దేవుడు వాళ్ళకి ఎంత హోదా ఇచ్చినా కానీ వాళ్ళే నేను జీరోనండి ఏమంటారు చెప్పండి, గట్టి చెప్పండి. మనం జీరోలం కాదు, ఏసే నామములో హీరోలం మనం. గట్టి చెప్పరే, చెప్పండి, మనం ఎవరని చెప్పండి. సైతానుగడు వచ్చేసి అయిపోయింది నీ పని, అయిపోయింది నీ పని, ఒక శ్రమ ఏదో బాధ ఏదో పెట్టేసి ఇంక ఇంతే ఇంక ఇంతే అంటాడు. అంత లేదు అనాలి మనం. అన్నారు కదా, ఇంతే కాదు ఇంకా ముందు చాలా ఉంది నీకు చూపిస్తాను అనాలి. స్తోత్రం చెప్తారు గట్టిగా, చేతుల పైకి చెప్తారా? హల్లెలూయా. ప్రభు చెప్తాడు, దేవుని ప్రజలారు, ఈ లోకములో ఈ బలవంతుడైన దేవుడు ఎన్ని బలమైన కార్యాలు చేస్తాడో తెలుసా? మనతో ఉంటే మన జీవితాల్ని ఒక సాక్షార్థంగా మార్చేస్తాడు ఆయన. చెప్పండి, ఎలా మార్చేస్తాడు? గట్టి చెప్పండి. సాక్షార్థంగా మార్చేస్తాడు. ఆ చేపలు పట్టుకుని, వలలు పట్టుకుని, ఆ నావల చుట్టూ తిరిగి ఎప్పుడు నీసు కంపు దగ్గరుండే పేతురు యోహానులోకి ఆత్మదేవుడు ఇదిగో ఆయన ఆత్మశక్తితో నింపిన వెంటనే వారు అడుగు పెడుతుంటే అద్భుతాలు జరిగిపోయినాయి, వారు మాట్లాడుతుంటే అద్భుతాలు జరిగిపోయినాయి. ఇదిగో నా దేవుని సంగమా, వాళ్ళ జీవితాల్లో నోరు తెరిచి ప్రసంగిస్తుండంటే దొంగలు, ద్రోహులు, మూర్ఖులు పశ్చాత్తాపడి ప్రభు పాదాల దగ్గర పడిపోయారు. స్తోత్రం చెప్తారా?
అదే ఆయన బలం, ఆత్మబలం. ఆ బలం మనలోకి వచ్చేస్తే నీలో నిరుత్సాహం రాదు. చెప్పండి, ఏమి రాదు చెప్పండి? నాకేం అవ్వట్లేదు, ఎంతకాలం అయిపోయిందని కంగారు పడొద్దు. నీలో దేవుని బలం ఉందని నమ్మాలంతే. ఆయన నీకు బలం అవడానికి వచ్చాడు. అందుకని పౌలు ఏమన్నాడు? నన్ను బలపరచువాని ఎందే. ఇదిగో నాకు ఎంత రోగమున్నా నన్ను బలపరచు దేవుడు నాకుండగా, నేను ఎంత బలహీనుడైనా నన్ను బలపరిచే దేవుడు నాకుండగా, నన్ను ఎంతమంది చంపేయాలని చూస్తున్నా నన్ను బలపరిచే దేవుడు నాకుండగా, నాకు ఎంత పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా నన్ను బలపరిచే దేవుడు ఉండగా నేను ఏదైనా చేయగలుగుతానన్నాడు ఆయన. స్తోత్రం. అదే పలకాల మనం కూడా అన్నారు కదా. ఇక్కడితోటి అయిపోయింది అనుకోకుండా ఒక చిన్న బాధను, కష్టాన్ని, నిరుత్సాహాన్ని, ఆవేదనను, శ్రమను పట్టుకుని ఇదిగో నాకు ఏది ఉన్న ప్రతికూలత నన్ను బలపరిచే దేవుడు ఉండగా నేను ఎక్కడ దాకా నిలిపోతాను, ఏదైనా చేసేస్తాను, ఏదైనా పొందుతాను, ఏదైనా అనుభవించగలుగుతాను, నేను కోరుకున్నది నాకు దక్కుతుంది, నేను అడుగుతున్నది పొందుకుంటాను అని ధైర్యంతో మన విశ్వాసాన్ని దేవుని యొక్క బలం మీద మనం సంపూర్ణంగా ఆనుకునేటట్లుగా కనపరచగలిగితే అద్భుతమైన జీవితాన్ని అనుభవించగలుగుతాం. ఆమేన్ చెప్తారు గట్టిగా? కొంచెం బాగా చెప్తారా? ఆ బలవంతుడని దేవుడు మన జీవితాల్లోకి వస్తేనండి, ఆ బలవంతుడని దేవుడు మనతో ఉంటేనండి అసాధ్యమైన కార్యం దేవుడు సాధ్యపరిచేస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడు? గట్టిగా చెప్పండి. అసాధ్యమైన కార్యాలు. అప్పుడు దాకా దొంగలాగా ఉన్నాడు, అంటే ఖైదీలాగా ఉన్నాడు. దేవుడు అంటే పన్నోళ్ళలాగా ఉన్నాడు, దేవుడు అంటే గిట్నోళ్ళలాగా ఉన్నాడు, దేవుడి పేరు చెప్తే చంపేసేవాడు, ఈడ్చుకొని వెళ్ళిపోయేవాడు ఎవరైనా సౌలు గారు. ఎప్పుడైతే దేవుని బలం ఆయనకి తగిలిందో ఆ దమస్కు మార్గంలో ఒక దెబ్బ కొట్టాడు, కింద పడిపోయాడు, విలవిల కొట్టుకున్నాడు. ప్రభువా నువ్వు ఎవడు అంటే ఆయన అన్నారు, నీవు హింసించుచున్న యేసుని అన్నాడు. వెంటనే నన్ను కళ్ళు కనబడట్లేదు అని వారి యొక్క తోటితో వారితో ఉన్న వెనకాల ఆ పనివారు ఇంటికి తీసుకెళ్ళిపోయారు. దైవజనుడు పంపించాడు, ఆయన కోసం ప్రార్థన చేయి, ఆయనకు బాప్తీసమి, నేను ఆయనతో మాట్లాడతానంటే దేవుడు ఆయనతో మాట్లాడి చెప్పాడు, ఇదిగో నేను నిన్ను నా మహిమ కొరకు వాడుకొనబోతున్నాను, అన్యజనులకు నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాను, ఇదిగో నీ మీద ఒక ప్రత్యేకమైన బలాన్ని నీలో ఉంచుతున్నాను అని దేవుడు తనతో మాట్లాడితే పౌలుగా మారిపోయి ఆయన పాము కరిసిన ఏమీ చేయలేకపోయింది. అన్నారు కదా. ఆయన ఒక చోట ఆయన పరిచయలు ఎన్నో అద్భుతాలు జరిగినాయి. అద్భుతాలు ఒక చోట ప్రసంగం చేస్తున్నారు, విస్తరించి ఆయన దైవజనులు పౌలు గారు విస్తరించి ప్ర ప్రసంగం చేస్తుంటే ఆ కిటికీ పక్కన కూర్చున్నాడు ఐతుకన ఒక యవనస్తుడు. ప్రసంగం ఈని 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 అలాగ కళ్ళు మూసుకుని భలే ఉంది, భలే ఉంది, భలే ఉంది, భలే ఉంది డబేలు మన మూడు అంతస్తుల నుంచి కింద పడిపోయాడు. అంతే, కింద పడిపోయాడు, బోల్తా పడిపోయాడు, చచ్చిపోయాడు. వెంటనే కంగారు మొదలైపోయింది, ప్రసంగం ఆగిపోయింది, పాటలు ఆగిపోయింది, ఆరాధన ఆగిపోయింది, ఉద్యమం ఆగిపోయింది, స్తోత్రాలు ఆగిపోయినాయి, హల్లెలూయా ఆగిపోయింది, ఆమేన్ ఆగిపోయినాయి. ఇంక ఇలా అందరూ కిందకి వెళ్తున్నారు. అందరు వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు కూడా వెళ్ళారు. ఎవరు?
పౌలు గట్టి చెప్పండి, ఎవరు? పౌలు గారు కూడా కిందకి వెళ్ళారు. పౌలు గారు కూడా కిందకి వెళ్ళి, ప్రభువా నీ శక్తి, నీ బలము, నీ కృప నాతో ఉందని మనసులో తలంచుకుని ప్రార్థన చేయగా కళ్ళు తెరిచి సజీవ లెక్కలో చేర్చబడ్డాడు. చప్పట్లు కొడతారు గట్టిగా. ప్రభువు చెప్తున్నాడండి, ఆయన బలము మనతో ఉంటే దేవుడు కదా కార్యాలు చేయటం, ఆయన చేసిన కార్యాలు లోకంలో మనతో ఆయన చేయించుకుంటాడు. అన్నారు కదా, ఎవరితో చేయించుకుంటాడో? మనతో చేయించుకుంటాడు ఆయన. ఆయన బలం అంత గొప్పది. అందుకని ఆయన బలవంతుడిగా వచ్చాడు. ఆయన బలవంతుడై ఉన్నాడు. ఆయన బలము మనకి ఇవ్వటానికి వచ్చాడు. నువ్వెక్కడ నాకు ఎవరు లేదు అనుకోవద్దు, దేవుని బలం ఉందమ్మా. నాకు ఎవరు లేరు అనుకోకండి, మీకు దేవుని బలం ఉంది. మనుషుల బలం ఉత్తుత్తు బలం, అది అంత యాక్టింగ్ బలం. అది చెప్పండి, ఏ బలం? బాగా చెప్పండి. మనుషుల బలం అంటే ఏ బలం అమ్మా? యాక్టింగ్ బలం. డబ్బు బలం అనుకోండి, అది ఎటు గాలైతే అటు వెళ్ళిపోద్ది. అది ఏంటది? డబ్బు. ఆ బలం కూడా వేస్టే. పదవ బలం అనుకోండి, కొన్ని సంవత్సరాలే. ఈ కొన్ని సంవత్సరాలు మళ్ళీ మ్యాజిక్ జరిగిందంటే నీ నీ ప్లేట్ తిరగబడిపోయినట్టే. ఈ బలాలు ఏమీ కూడా మనల్ని జీవితంలో మనకి శాశ్వతమైన సంతోషాన్ని ఇవ్వలేవు. దేవుని బలము మనము కలిగి ఉంటే, ఆ బలము నీతో ఉందని నువ్వు నమ్మగలిగితే, ఆ బలవంతుడని దేవుడు నా పక్షంగా ఉన్నాడని మీరు విశ్వసించగలిగితే, తప్పకుండా మీ హృదయ వాంఛలను ప్రభు తీర్చి అద్భుతమైన కృపలతో దేవుడు నడిపించబోతున్న నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఆయన చెప్పండి ఏమై ఉన్నారు, ఎందుకు వచ్చారు, ఏం చేస్తారు ఆయన? మొదటిది ఆశ్చర్యకరుడు, రెండోది ఆలోచనకర్త, మూడోది బలవంతుడైన దేవుడు, నాలుగోది చెప్పండి నిత్యుడగు తండ్రి. నాలుగో మాట, ఇంకొక మాట ముగిస్తాను, ఒక పది నిమిషాల టైం ఉందిగా. నాలుగో మాట ఆయన నిత్యుడగు తండ్రి. చెప్పండి ఏంటి? ఆయన లోకంలో ఏమైనాడంటే అందరికి తండ్రి అయి ఉన్నాడు. చెప్పండి ఏమైనాడు చెప్పండి? అందరికీ తండ్రి అయి ఉన్నాడు. నేను అందరికీ దేవుణ్ణి అంటలా, అందరికీ ఏంటంట అంటే ఒక మనిషితోటి దేవుడి ఇన్వాల్వ్మెంట్ ఎలాగుందో జాగ్రత్తగా గమనించండి. అందుకనే ఆ యోహాను మూడు పదహారులో దేవుడు అంటూ ఉంటాడు ఏమని? దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారుని పుట్టినవని విశ్వాసముంచును ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు. చెప్పండి తర్వాత ఏంటి? ఆయనను, మీరు అంత చెప్తుంటే అది ఇంగ్లీష్ లాగా ఉందండి అనుకుంటున్నారు ఏంటి? మూడు పదహారు ఆయనను అను అనుగ్రహించాను. ఎవరినే? యేసు ప్రభుని. దేవుడు మన మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడంటే, అరే అబ్బాయి దేవుడు నన్ను కాళ్ళ మీద కావాల్సిన బిల్డప్ అవట్లా, మన భాషలో చెప్తున్నాను. ఎవరు? యేసు ప్రభు. మీరు అందరు నా పిల్లలు అంటున్నాడు. ఎవరంటారండి అలాగా? పక్కన వ్యక్తి నా కులమోడు కాదని తెలిస్తే అక్కడి నుంచి లేచిపోతుంది ఈవిడ. కొన్ని చోట్ల అన్నారు కదా, కొన్ని చోట్ల పక్కనున్న వ్యక్తి అయ్యో పాత చీర కట్టుకుంది, నా వాల్యూ పోతుంది, ఒక ఉంగరం బంగారం కూడా లేదు, ఇదేంటి దీని మొహం ఏంటని చూసి లేచిపోతున్నారు సమాజంలో.
కానీ యేసు ప్రభు సృష్టికర్త అండి ఆయన. ఇదంతటికి లీడర్ ఎవరు? ఈ సృష్టిలో కనబడుతున్న యావత్తుకి లీడర్ ఆయన. మంచు కొండలకు లీడరు, పర్వతాలకు లీడర్ ఆయన, అధిపతి, నాయకుడు, సృష్టికర్త. అలాంటి దేవుడు ఆఫ్టర్ ఆల్ ఈ మనిషి జీవితం అలాంటిది తెలుసా? బైబిల్ ఏం చెప్పింది చెప్పండి? ఆవిరి వంటిది. ఏంటి మానవుని జీవితం అన్నారు కదా, పొద్దున్న చూస్తే రాత్రికి ఆరిపోవచ్చు. ఇదిగో భూమి మీద వెళుతున్న దుమ్ము దుమ్ము లాంటిది అన్నారు, నీటిలో బుడగ లాంటిది అన్నాడు, అంటే ఎగిరిపోద్ది. ఇలాంటి మనుషులతో యేసు ప్రభు అంటున్నారు, నేను మీ అందరికి తండ్రిని. చప్పలు కొడతారు ఒకసారి, గొప్ప తండ్రికి స్తుతి కలుగునుగాక, హల్లెలూయా. అని లోకములో తండ్రిగా పుట్టాడు. అందుకని ఆయన ఎందుకు తండ్రి అన్నాడంటే, ఆయన జీవిత చరిత్ర చూస్తే మొదటి నుంచి ఎక్కడ ఎవరితో ఎప్పుడు ఎలాగ ఎందుకు మాట్లాడినా తండ్రి వెర్షన్లో మాట్లాడు తప్ప ఎక్కడ వేరే వెర్షన్లో యేసు ప్రభువు మాట్లాడలేదు. తండ్రి ఏం చేస్తాడో గద్దిస్తాడు, తండ్రి ఏం చేస్తాడో ప్రేమిస్తాడు, తండ్రి ఏం చేస్తాడో సరి చేస్తాడు, తండ్రి ఏం చేస్తాడో ముందున్న సంగతులు చెప్తాడు, తండ్రి ఏం చేస్తాడో ఒక దారిని చూపిస్తాడు. ఇవన్నీ యేసు ప్రభులో కనబడతాయి. అవునా? శిష్యులు ఎక్కడైనా కొంచెం తేడాగా అల్ప విశ్వాసులారా, ఏ ఇంకా సరిగ్గా ప్రార్థన చేయట్లేదు అనుకోండి, సోమరుబోతులారా, శోధనలోకి ప్రవేశించకుండా ఏం చేయాలి చెప్పండి? మెలకు కలిగి ప్రార్థన చేయండి అన్నారు కదా. నిద్రపోతున్నారు ఏంటి అన్నారు. కొన్నిసార్లు ప్రభువా నువ్వు వెళ్ళిపోతాను అంటున్నావు, అయ్యా నేను ఉండను అంటున్నావు అని కొన్నిసార్లు మనకు తండ్రులు ఏం చెప్తారు, అరే ఎప్పుడు నేను నీతో ఉన్నామ్మా, ఎప్పుడు నీతో ఉన్నావు, రేపు పొద్దు నీకు పెళ్లి చేస్తాను, అటు పంపించేస్తాను, మీ అత్తగారి దగ్గర నుంచి మీ మామగారి దగ్గర నుంచి నాకు ఒక ఫోన్ రాకూడదు, పప్పు ఎలా ఉండాలో నేర్చుకో, కూర ఎలా ఉండాలో నేర్చుకో. నేర్పిస్తున్నారు లేదు మీరు మానేశారని? యేసు ప్రభు కూడా చెప్పారు, ఇదిగో నన్ను కొడతారు, తిడతారు, లాక్కెళ్ళిపోతారు, ఇడిచుకెళ్ళిపోతారు, ముళ్ళ కిరీటం పెడతారు, మీరేం కంగారు పడకండి అంటే వాళ్ళందరి మొక్కలు విచారం వచ్చేసింది. పద్నాలుగు అధ్యాయం అంటాడు యోహాను సువార్త, మీ హృదయములను కలవరపడనీయకుడి. నేను ఎందుకు వెళ్తున్నానంటే మీకు నివాస స్థలంలో కట్టడానికి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. నేను వెళ్ళినా కంగారు పడొద్దు, నా ఆత్మ ఎప్పుడు మీతోనే ఉంటుంది. స్తోత్రం చెప్తారా? అది తండ్రి పోర్షన్ అండి. అన్నావు కదా, నువ్వు తప్పు చేసావు, నీ కాలు ఇరిసేసి, నువ్వు ఏదో వంకర మార్గంలో చెయ్యి ఇరిసేసి అన్నావు కదా, నువ్వు అలా చేసావు కాబట్టి నువ్వు చేసినందుకు నువ్వు శిక్ష భరించాల్సిందే అనేవాడు సరైన తండ్రి కాదు. అర్థం చేసుకుని శిక్షించవలసి వచ్చినప్పుడు శిక్షించి, ప్రేమించవలసి వచ్చినప్పుడు ప్రేమించి, సరిచేయవలసి వచ్చినప్పుడు సరిచేయగిన తండ్రి. ఆ తండ్రి లోకంలో మన కొరకు యేసుక్రీస్తుల వారి ఒక్కరై ఉన్నారు, పరమ తండ్రి. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. ఈ తండ్రి, అసలైన తండ్రి ఏం చేస్తాడంటే తనకున్నదంతా కూడా దారబోసేస్తాడు. అసలైన తండ్రి చెప్పండి ఏం చేస్తాడు?
కొంచెం బాగా చెప్పండి. ఈ పోర్షన్ ఇదివరకు దినాల్లో కూడా ఉండేది అన్నారు కదా. కానీ ఈ రోజుల్లో తండ్రులే కషాయ వాళ్ళు అయిపోతున్నారు అన్నారు కదా. తండ్రులు ఏమైపోతున్నారు? కషాయ వాళ్ళు అయిపోతున్నారు. ఎన్ని వార్తలు చూస్తున్నాం. ఇది వరకు ఉన్నదంతా కూడా దారబోసేవాళ్ళు పిల్లల కొరకు. ఇప్పుడు పిల్లల దగ్గర నుంచి ఏమి తినేద్దామని చూస్తున్నారు గొడ్ల గొప్పల్లాగా కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారు కదా. ఇది లోకం యొక్క కల్చర్ అండి ఇది. కానీ యేసు ప్రభు ఆఖరి రక్తపు బొట్టు కూడా మన కొరకు కార్చాడు. చప్పట్లు కొట్టిన తండ్రికి స్తుతి కలుగునుగాక. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. ఈ లోకంలో తండ్రులు మనతో కొంతకాలం ఉంటారు, కొంతకాలం తర్వాత పరిస్థితులను బట్టి ప్రభు పిలుపుని బట్టి వెళ్ళొచ్చాము. కానీ యేసు ప్రభు నిన్న నేడు ఎప్పుడు కూడా మనతో ఉండే దేవుడై ఉన్నాడు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఆ తండ్రి మనల్ని ఏం చేస్తాడో తెలుసా? మనల్ని ఆదరిస్తాడు ఆయన. తండ్రి ఏం చేస్తాడు చెప్పండి? ఆదరిస్తాడు, పోషిస్తాడు ఆయన. నాకు ఎవరు లేరు, నన్ను ఎవరు చూడరు అనుకోకండి, నా పక్షంగా ఎవరు లేరని బాధపడకండి, తండ్రి ఉన్నాడు అంతే, హ్యాపీగా ఉండండి. చెప్పండి, ఎవరున్నారు చెప్పండి, చెప్పండి గట్టి చెప్పండి. నిత్యుడగు తండ్రి ఉన్నాడు, మీకు హ్యాపీగా ఉండండి అని మీ పక్కన వాళ్ళు చెప్పండి. నిత్యుడగు తండ్రి ఉన్నాడు, మీకు హ్యాపీగా ఉండండి. నిత్యుడగు తండ్రి ఉన్నాడు, మీకు హ్యాపీగా ఉండండి. నిత్యుడగు తండ్రి మనందరికీ నిత్యము ఉండునుగాక. ఆమేన్. ఆ తండ్రి ఉన్నాడు, ఎవరో లేరని బాధపడొద్దు, ఆ తండ్రి ఉన్నాడు లేదని ఆలోచించేయండి. అన్నారు కదా. ఈ లోకంలో ఉంటారు, వెళ్ళిపోతారు అన్నారు కదా. ఈ లోకంలో వస్తారు, వెళ్ళిపోతారు. ఈ లోకంలో మన దగ్గర సహవాసం చేస్తారు, కొన్ని రోజులు వెళ్ళిపోతారు. కానీ పరమ తండ్రిని దేవుడు ఎప్పుడు కూడా మనతో ఉండే గొప్ప తండ్రి అయి ఉన్నాడు. ఈ తండ్రి ప్రేమలో ఎప్పుడు మార్పు ఉండదు. అందుకే ఆయన తండ్రి. చెప్పండి, తండ్రి ప్రేమలో గట్టిగా చెప్పండి, ఎప్పుడు మార్పు ఉండదు. ఈ లోకం తండ్రిలో ఇంకో ప్ర మార్పు ఉండొచ్చు అన్నారు కదా. నువ్వు ఒకవేళ ప్రతి నెల ఒక నాలుగు వేలు ఐదు వేలు పంపిస్తున్నావు అనుకోండి, అమ్మా నా బంగారం నా బంగారం నా వెండి అంట. నువ్వు పంపిస్తా రెండు నెలలు మానే, ఇలాంటి కొడుకును కన్నానేంటో, అమ్మో ఇది నా పేరట ఇప్పుడు పుట్టిందో కానీ కొంపంత. ఇది కొంతమంది తండ్రులు తల్లులు. పరమ తండ్రిని దేవుడు ఎప్పుడు నీ దగ్గర కోరుకునేవాడు కదా. నువ్వు ఆయనతో ఇలాగుంటే ఎప్పుడు నీకు పెట్టేవాడై ఉన్నాడు. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. ప్రభు చెప్తున్నమాట, ఆయన నిత్యుడగు తండ్రికి ఏం చేస్తారంటే ఇదే మనల్ని సంతోషంగా ముందుకు నడిపిస్తాడు. శిష్యులను ఎలా నడిపించాడు, ఎంత ట్రైనింగ్ ఇచ్చాడు, ఇచ్చిన తర్వాత ఎంత బలం ఇచ్చాడు, ఇచ్చిన తర్వాత బలంతో వాళ్ళు లోకంలో ఎంత వెలిగించబడ్డారు, ఎంతమంది జీవితాల కుటుంబాలు కట్టారో. ఆ తండ్రి మన కోసం ఈ లోకంలో ఎప్పుడు మనతో ఉండి నిమిత్తమై భూలోకంలో తండ్రిగా పుట్టి ఉన్నాడు. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్తారా? చెప్పండి ఒకసారి, ఆయన ఏమై ఉన్నారు, ఎందుకు వచ్చారు, ఏం చేస్తారు? ఒకటి ఆశ్చర్యకరుడై ఉన్నారు, రెండోది ఆలోచనకర్త ఉన్నారు, మూడోది బలవంతుడైన దేవుడుగా ఉన్నారు, నాలుగోది నిత్యుడగు తండ్రిగా ఉన్నారు. చివరి మాట అక్కడ సమాధానకర్త. చెప్పండి ఏంటి? సమాధానకర్త అధిపతి అన్న మాట ఒక మాటలో సమాధానకర్తకు పుట్టాడు ఆయన. చెప్పండి ఎందుకు పుట్టాడు ఆయన?
కొంతమంది పుడతారో జీవితం నాశనం అయిపోతాయి. ఏ కొంతమంది పుడతారో కుటుంబాలు విడిపోతాయి. చెప్పండి, నిజమా కదా ఈ మాట? ఆడు పుట్టాడంతేనండి, వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఆడు పుట్టాడంతేనండి అంటున్నారు కదా. వాళ్ళ వాళ్ళ ఇంట్లో దోష, అప్పుడు మొదలైన బాధలు, అప్పుడు మొదలైన కష్టాలు. ఆడు పుట్టాడండి, అప్పుడు దాకా రాజుల్లాగా బతికోలేండి పాపం. ఈ రోజున రోజు కష్టపడే తప్ప అంటారు పాపం కొంతమంది గురించి. కానీ ప్రభువే అనే యేసు ప్రభువారు పుట్టుకే సమాధానకరమైన పుట్టిక. స్తోత్రం చెప్తారా? ఆయన సమాధానకర్తకు పుట్టాడు అంటే ఇదిగో ఏ మనుషుల మధ్య సమాధానం లేదు. సమాధానం అంటే ఇక్కడ రెండు సమాధానాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అనుకుంటున్నారు, మనకి మనకి మనుషుల మధ్య ఉండే గొడవల్ని తొలగించి సమాధాన పరిచేది ఒకటైతే, రెండోది మన హృదయం నిండా సమాధానం ఇవ్వటం. చెప్పండి, ఏమవటం? గట్టి చెప్పండి. హృదయం నిండా సమాధానం, సమాధానం అని పేరెట్టుకుంటారు. కానీ ఏడుస్తూనే ఉంటారు పాపం ఎప్పుడు. ఏముండదు వాళ్ళ జీవితంలో? సమాధానం ఉండదు. ఇరుగు పొరుగు వాళ్ళతో ఎప్పుడూ గొడవలే, ఎదురింటోళ్ళతో ఎప్పుడూ గొడవలే, గుళ్ళ వాళ్ళతో అందరితో గొడవలే అన్నారు కదా. ఒక్కదే వస్తుంది, స్తోత్రం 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 అనుకుంటే వెళ్ళిపోద్ది అంతే. ఒక చిన్న నవ్వు ఉండదు, ఎవరితో ఒక మాట ఉండదు, ప్రైజ్లాడు ఉండదు. వచ్చామా, అర్పణ వేసామా, పాడుకున్నామా, స్తుతించామా, వెళ్ళిపోయాము, ఇంతే. ఏం లేదు వీడికి. అమ్మ ఏంటమ్మా మరి ఆ కలిసిమెలిసి ఉన్నా, అమ్మో అందరి గురించి చెప్పేది, ఈ ఊళ్ళో ఏమీ లేనట్టు అన్నారు కదా. ప్రపంచంలో ఉన్న అవసరమైతే వీడికి ఆ టీవీ నేను ఈ టీవీలో అందరు తీసుకొచ్చి మైక్ పెట్టాలి, కానీ వాళ్ళని తినేద్దట్టుకుని. ప్రభువు చెప్తున్నాడు, మనం ఏమై ఉండాలంటే సమాధానపరచువారమై ఉండాలి. ఆమేన్. ఆ సమాధానాన్ని మనకు నేర్పించడానికి ప్రభు వచ్చాడు, సమాధానకర్తకు పుట్టాడని. ఎవరితోనో గొడవలు పెట్టుకున్నాడు ఆయన? చెప్పండి అమ్మా. గొడవలు పెట్టుకున్నాడు, జగడాలు పెట్టుకున్నారా? ఎవరన్నా గొడవలు పెట్టుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమాధానంగా ఉండండి అని చెప్పాడు. మీ శత్రువులను మీరు ప్రేమించండి, హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పారు. ఈ సమాధానకర్త ప్రతి వారి మనసులో సమాధానాన్ని నిలపడానికి వచ్చారు. చెప్పండి, ఏం నిలపడానికి? జీవితంలో సమాధానం లేదు చాలామందికి, నెమ్మది లేదు చాలామందికి, టెన్షన్ టెన్షన్ అంత లైఫ్ అంతా టెన్షనే. ఏదో పరిస్థితి, ఏదో సమస్య, ఏదో వేదన, ఏదో కష్టం, ఏదో ఒక నిరుత్సాహం, బిడ్డలను బట్టో, భర్తను బట్టో, భార్యను బట్టో, వ్యాపారాన్ని బట్టో, ఉద్యోగాన్ని బట్టో, చెప్పుకోలేని కొన్ని సమస్యలను బట్టో, వీటన్నిటి నుంచి దేవుడు విడిపించి మనసు నిండా సమాధానం ఇవ్వడానికి లోకానికి వచ్చాడు ఆయన. స్తోత్రం చెప్తారా? చేతులు పైకెత్తి చెప్దాం ఒకసారి. ఏమి ఇవ్వడానికి పుట్టారు ఆయన? సమాధానం ఇవ్వడానికి పుట్టారు. ఏమి ఇవ్వడానికి చెప్పండి? గొప్ప సమాధానం మన మనసులు ఇచ్చే దేవుడు అండి ఆయన. ఆయన ఇచ్చిన సమాధానం ఈ లోకంలో ఎవ్వరు మనకి ఇవ్వలేరు అన్నారు కదా. ఆ యొక్క మధ్యాహ్నం పూట ఒక తల్లి ఆమె ఒక భయంకరమైన లోకములో కొన్ని కార్యాలు చేస్తూ భయంకరమైన సాక్ష్యాన్ని భయంకరమైన సాక్ష్యాన్ని కలిగి ఉంది. ఆ తల్లి మధ్యాహ్నం పూట ఆ బావి దగ్గరకు వచ్చి నీళ్లు పట్టుకుంటుంది ఆమె. ఆ యొక్క తల్లి దగ్గరికి యేసు ప్రభుల వారు వచ్చారు మిట్ట మిట్ట మధ్యాహ్నం.
యేసు ప్రభు శిష్యులతో వచ్చారు. యేసు ప్రభుని మీరు వెళ్ళేమని తీసుకురండి అయ్యా అని ఆ శిష్యులు పంపిస్తే ఈయన యేసు ప్రభు వారు ఆ యొక్క తల్లితో మాట్లాడుతున్నారు. అంత క్షేమమేనా? క్షేమం. నీళ్ళు ఇస్తాము కొన్ని అని అడిగారు. అయ్యి బాబోయ్, మీరు వేరు మేము వేరు, మేము నీకు నీళ్ళు ఇస్తామేంటండి అందావిడ. అమ్మా, నేను ఇచ్చే నీళ్లు తాగితే నీకు ఎప్పుడు దాహం ఏదమ్మా అన్నారు ప్రభులు వారు. ప్రభులు వారు నేను ఎప్పుడు ఇచ్చే నీళ్లు తాగితే దాహం ఏదంటే అప్పుడు వెంటనే అమ్మంది, అయ్యా నేను ప్రతిరోజు ఇంత దూరం ప్రయాసపడి బిందులు మోసుకుని నీళ్లు మోసుకుని ఇంటికి వెళ్ళలేకపోతున్నాను, నీకు దండం పెడతాను, నీళ్ళే నాకు ఇచ్చే అంది. అప్పుడు అంటున్నారు, నీకు ఎంతమంది భర్తలమ్మ అన్నారు. నాకు ఐదుగురు పెనిమిట్లు. నిజమే చెప్పితివి, ఇదిగో ఆయన నువ్వు నిజమే చెప్పినా ఇంకొకడు కూడా ఉన్నాడు, నీ భర్త ఉన్నాడు అని కొన్ని సంగతులు ఆమెలో ఉన్న కొన్ని దోషములు ప్రభు మాట్లాడితే గుండెలు బాదుకుని నా సంగతులన్నీ బయలుపరిచిన ప్రవక్త నీవనుకుని ఆ కొండ అక్కడ విడిచిపెట్టి నీళ్ల కొండని ఊళ్ళోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆనందగానాలతో సంతోషంగా సాక్ష్యం చెప్పింది. స్తోత్రం చెప్తారా? ఆమె జీవితంలో భయంకరమైన బ్రతుకు కలిగిన హృదయంలో ఆమెకి సమాధానం లేదు, డబ్బులు ఉన్న సమాధానం లేదు. ఆమె జీవితంలో ఇదిగో ఆమె కోరుకున్న ఈవులన్నీ కలిగిన ఆమెకు సమాధానం లేదు. కానీ యేసు ప్రభులు వారు వచ్చి ఎప్పుడైతే ఆమెతో మాట్లాడారో ఆమె హృదయంలో ఎనలేని సమాధానం వచ్చేసింది. పాపం వల్ల రాని సమాధానం, డబ్బు వల్ల రాని సమాధానం, లోకం వల్ల రాని సమా సమాధానం, మనుషుల వల్ల రాని సమాధానం యేసు ప్రభు మాట వల్ల ఆమె హృదయంలోకి వచ్చేసింది. ఊళ్ళోకి వచ్చి సంతోషంగా చెప్తుంది, ఇదిగో మనం ఎదురు చూచుచున్న దేవుడు లోక రక్షకుడు ఈయనని నమ్ముచున్నానని ఆమె మాటలకు ఊళ్ళో ఎనభై శాతం మంది యేసు ప్రభుని నమ్ముకోవడం మొదలుపెట్టారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆయన సమాధానకర్త, మన జీవితాల్లో సమాధానం ఇస్తాడండి. అందుకనే యేసు ప్రభు మాట్లాడిన ప్రతి మాటలో బాధలు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అన్నారు. ఆ ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు మాట్లాడుతూ దేవుడు చెప్పిన మాటను గుర్తు చేస్తారు. ఆయన ఏమంటారో, చింతపడకుడి, మీ చింత యావత్తు దేవుని మీద వేయండి, మీరు దేని గురించి టెన్షన్ పడకండి, ఇదిగో కృతజ్ఞత పూర్వము పూర్వకముగా మీ విన్నపాలన్నీ దేవునికి తెలియచేయండి అంటూ భక్తుడు అంటాడు. కింద ఆయన మీకు మీరు తెలియచేయగలిగితే సమాధానకరమైన తలంపులతో ఆయన మీ హృదయాలకి కావలి ఉంటారు. చెప్పండి, మన హృదయంలో ఏం కావాలి? సమాధానం కావాలి. ఆ సమాధానం ఎవరి దగ్గర దొరుకుతుంది అంటే ఏ మాటలో దొరకదు, ఏ దేశంలో దొరకదు. యేసు ప్రభులు ఒక్కరే సమాధానం ఇచ్చే దేవుడు అన్నాడు. స్తోత్రం చెప్తారా? ఇంకొక సమాధానం ఏంటో తెలుసా? అసలైన సమాధానం చివరి మాట, తండ్రితో మానవునికి కలిగి ఉన్న సమాధానాన్ని ఆయన మరలా కలపగలిగారు. అందుకే ఆయన సమాధానకర్త. ఆ మాట చూపిస్తాను మీకు చూడండి. రోమా పత్రికలోకి రండి ఒకసారి. పరిశుద్ధ గ్రంథంలో రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ప పదో వచనం నుంచి కొన్ని మాటలు ఒక్కసారి మనం చదువుకుని ముగించుకుందాం. పదో వచనం నుంచి, ఐదవ అధ్యాయం పదో వచనం. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో స సమాధానపరచబడని బడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిత్యముగా రక్షింపబడదము. అంతేకాదు, మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఎందుకంటే ఆయన ద్వారా ఇప్పుడు మనకు ఈ సమాధాన స్థితిని పొంది ఉన్నాము. గట్టిగా చప్పలు కొట్టి ఒకసారి సమాధానకర్తను స్తుతిద్దాం. దేవునికి స్తుతి కలుగును గాక. ఏ సమాధాన స్థితిని పొంది ఉన్నాం? దేవునితో. ఎవరితో చెప్పండి? దేవుడు ఆదాముని చేసిన తర్వాత, అవ్వను చేసిన తర్వాత వాడు తప్పు చేశారు మనందరికీ తెలుసు. ఆ తప్పు చేసిన తర్వాత ఆ దేవునితో ఉన్న కనెక్షను, మంచి సమాధానము పోయింది. ఎవరికి? మానవుడికి. అప్పుడు దాకా దేవుడి దగ్గర కూర్చునేవాడు, దేవుని చూడగలిగేవాడు ఆదాము, దేవునితో మాట్లాడగలిగేవాడు, దేవునితో చక్కగా ముచ్చటించేవాడు ఆదాము. అవ్వలిద్దరూ కూడా హ్యాపీగా వెళ్ళిపోయింది లైఫ్. కానీ ఎప్పుడు పాపము ప్రవేశించిందో దేవుని చూడలేకపోతున్నారు, దేవునితో మాట్లాడలేకపోతున్నారు, దేవునితో వారు సంభాషణ చేయలేకపోతున్నారు. దేవుడు వీళ్ళ దగ్గరికి రావటం మానేశారు. అక్కడ గ్యాప్ వచ్చేసింది. అప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాలు మానవుడికి దేవుడికి మధ్య ఒక భయంకరమైన అడ్డుగోడ వచ్చేసింది. ఏం గోడ అది? పాపపు గోడ. చెప్పండి, గోడ. సమాధానం పోయింది అన్నారు కదా. దేవునికి మనకి సమాధానం, తండ్రి అని పిలిచి హోదాను కోల్పోయాం, దేవుడు అని పిలిచి హోదాను కోల్పోయాం. అయ్యా నన్ను దర్శించి అనడానికి సరిపోం మనం, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మనం పాపులమైపోయాం. అందుకని యేసు ప్రభుల భూలోకంలోకి వచ్చి మానవులందరి కోసం రక్తము చిందించడను బట్టి ఆయన రక్తములో కడగబడిన వారందరికీ కోల్పోయిన సమాధానాన్ని, కోల్పోయిన పౌరసత్వాన్ని, కోల్పోయిన తండ్రితో మనకున్న బంధాన్ని మరలా ఆయన రీకనెక్ట్ చేయగలిగినారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. దేవునికి స్తుతి కలుగును కాక. అందుకన ఆయన సమాధానకర్త. ఒక తండ్రితో మాట్లాడాలంటే దేవునితో మధ్యవర్తి యేసు ప్రభులు వారు. ఆమేన్. గట్టి చెప్తారు ఆమేన్. అందుకని యేసు ప్రభు ఏమన్నారో తెలుసా? ఎవరైనా తండ్రి యొద్దకు వెళ్ళాలంటే ఎలాగెళ్ళాలి? నా ద్వారా. అంటే నన్ను విశ్వసించి నా యందు నమ్మకం ఉంచి బాప్ రక్షణ పొంది బాప్తీసం పొంది పాపములు ఒప్పుకుని నేను మీ కొరకు సిలువలో రక్తము కార్చానని విశ్వసించి ఆ రక్తములు మీ పాపములన్నీ కడుగుకుంటే తప్ప తండ్రి యొద్దకు మీరు చేరలేరు. సమాధానపరచడండి ఆయన. గమనించండి దేవుని ప్రజలారా, ఈ లోకంలో మనుషులతో మనుషులతో సమాధానపరిచే పరిస్థితులు లేవు ఈ రోజుల్లో. ఉన్నారు కదా. ఒకవే ఒకవేళ ఒక ఇద్దరికి ఎవరికైనా పడతలేదు అనుకోండి, అక్కా చెల్లెళ్ళకు అన్నదమ్ములకు, ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ప్రేమ కలిగి ఏం చెప్పాలి?
చెప్పండి, ఏం చెప్పాలి? మంచి మాటలు సమాధానంగా చెప్పాలి. చెప్తూ మానేసి వాళ్ళు లేనప్పుడు వీళ్ళింటికి, వీళ్ళు లేనప్పుడు వాళ్ళింటికి వెళ్ళిపోయి అన్నారు కదా, మీరు మాట్లాడతలేదంటగా, నాకు కూడా ఇలా తెలిసింది, నిజమే మీరు మాట్లాడతలేదు ఎందుకంటే నాకు కూడా ఇలా తెలిసిందండి. ఇంకప్పుడు దాకా వీళ్ళ దగ్గర చిన్న అగ్గిపుల్ల లాంటి గొడవే ఉంటుంది అన్నారు కదా. ఇంకా వీళ్ళ యొక్క మాటలకి వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెప్పినట్లకి ఎప్పుడు లేనంత అగ్నిగుండం మధ్యలో పడిపోద్ది అన్నారు కదా. అందుకే యేసుప్రభు తెలుసా, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని చూ అమ్మ చూస్తారా? చెప్పండి, మీ ఇష్టం, రాసేయండి బైబిల్. దేవుని కుమారులు అన
యేసయ్యా, నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను. నా ఊహ కందని ఆ కృపను అనుదినము ప్రకటింతు.
ఆశలతో అభిషేకించు, ఎగసి గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
సత్యం కొరకు ఎదురు చూస్తున్నారా? యేసయ్యలో ఆత్మీయంగా ఎదగాలనుకుంటున్నారా? యేసయ్య మహిమ కార్యాలు చూడాలనుకుంటున్నారా? కష్టములు, వ్యాధులు, బంధకములు, చీకటి క్రియలు, చెప్పుకోలేని సమస్యలు వేధిస్తున్నాయా? శాంతి, సమాధానం, సంతోషం, రక్షణ, విడుదల, ఆశీర్వాద జీవితం కొరకు ఆశ కలిగి ఉన్నారా? మీకు ఒక గొప్ప శుభవార్త. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. chataparru మన్నా సంఘంలో జరుగుతున్న ఆరాధనలకు మిమ్ములను, మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
గమనించండి, మీరు ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగాలని దైవికమైన వాక్యపు లోతుల్లోకి దేవుని పరిశుద్ధాత్మ సన్నిధితో నింపబడుతూ దైవ రాజ్యం కొరకు కడవర కాలములో సత్యమైన బోధలు నిలుచుచ్చు మీరు దేవుని రాజ్యం కొరకు సిద్ధపడి ఒక మంచి విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలని ఆశపడితే భౌతికపరమైన వ్యాధులతో, బాధలతో, వేదనలతో, కష్టాలతో, శ్రమలతో, సమస్యలతో మీరు నలిగిపోతూ మీకంటూ మీ కొరకు ప్రార్థన సమూహాన్ని కలిగి లేని స్థితిలో మీరు ఉంటే తప్పకుండా chataparruలో జరుగుతున్న ఈ యొక్క పరిచర్యలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించుచున్నాం. ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, అలాగే తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు రెండు ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రతి శుక్రవారం రాత్రి ఏడు గంటల నుంచి ఉపవాస కూడిక జరుగుతుంది. అలాగనే ప్రతి నెల మొదటి బుధవారం మరి రాత్రి పది గంటల నుంచి సంపూర్ణ రాత్రి ప్రార్థన జరుగుతుంది. మీ కొరకు దైవజనులకు మేము ప్రార్థన చేయబోతున్నాం. విశ్వాస సమూహాలతో ప్రార్థనలు చేయబోతున్నాం. దేవుని కార్యాలతో ప్రజలు ఆత్మీయంగా వర్ధిల్లుతున్నారు, భౌతికంగా దీవించబడుతున్నారు. మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు పొందాలంటే సమయాన్ని సద్వినియోగపరుచుకుని దైవ సన్నిధికి తప్పకుండా రండి.
గుడివాకలంక వెళ్ళే రోడ్డు chataparruలో ఉన్న యొక్క మందిరానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
బ్రతికెదను, నా ఊహ కందని ఆ కృపను అనుదినము ప్రకటింతును.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కృప వెంబడి కృపతో ఆశీర్వదించునుగాక.
నీ ప్రేమ.
ఆమేన్.